Guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అన్నమాట. సో ఇక్కడికి రావడానికి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను. సో ఎందుకంటే మన ఏరియా నుంచి ఇక్కడికి సెవెంటీ త్రీ వస్తుంది అనమాట. కలవకొండ విలేజ్ నేమ్ వచ్చేసి. సో చాలా స్పెషల్ అండ్ టెంపుల్, లక్ష్మీ narasimhaswamy temple కొండ మీద ఉండిద్ది అనమాట. సో ఈ ట్రావెలింగ్ అంతా తీసేవాడిని, ఈ ట్రావెలింగ్ అంతా తీసి మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. ఆ రూట్లో ఈ రూట్లో అంతా ఎత్తుక్కోలేక. సో మీరు క్యాపిటల్గా గుర్తుపెట్టుకోవాల్సింది, నెల్లూరు వాళ్ళైతే గూడూరుకు వచ్చేసి అక్కడి నుంచి చిట్టేడు. సో అక్కడి నుంచి ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంకా నాయుడుపేట సైడ్ వాళ్ళకి చెప్పనవసరం లేదు. ఇంకా తడ ఈ సర్కిల్ వాళ్ళంతా ఖచ్చితంగా గెస్ట్ చేయగలుగుతాం అనమాట ఈ ప్లేస్ని. సో మరీ అంత క్రిటికల్గా అయితే ఉండదేం, కానీ రూట్ మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది అనమాట రూటు. సో ఈ మధ్యలో మనం బైక్ అనేది వెళ్ళాలి. సో టెంపుల్ దగ్గరికి వెళ్దాం. మనకి ఈ సైడ్ కనిపించేది టెంపుల్. సో ఇదంతా తిరుక్కొని పోవాలన్నమాట. టెంపుల్ మీద కొండ మీదకి వెళ్ళామంటే ఆటోమేటిక్గా రోడ్డు మనకు క్లియర్ కట్గా ఉంటుంది. చూడండి, మొత్తానికైతే టెంపుల్ పై భాగానికి అయితే వచ్చా. సో ఒకసారి చూడొచ్చు మనం ఎంత డౌన్ నుంచి ఎంత హైట్కి ట్రావెల్ చేసామనేది ఈజీగా కనిపిస్తుంది అనమాట. కొంచెం రిస్కే, కాకపోతే ఇలాంటి మంచి ప్లేస్ చూడాలంటే ఆ మాత్రం రిస్క్ చేయొచ్చు. ప్లేస్ చూసినందుకు చాలా థ్రిల్లింగ్ ఉంటుంది అనమాట. చాలా మంచి టెంపుల్, చాలా విశాలమైన ప్లేసు. ఒకసారి చూడొచ్చు. అసలు మన నెల్లూరులో ఇలాంటి టెంపుల్ ఉందని నేను ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో గూగుల్లో వాటిలో కూడా ఎక్కడ పెద్దగా ఐడియా లేదు, చూపించలేదు అనమాట. ఇక్కడ చూడొచ్చు, అసలు శిల్పాలు అంటే వేరే లెవెల్ చెక్కున్నారు. సో మనం మెయిన్ టెంపుల్, ఈ శిల్పాలు ఎంత చక్కగా చెక్కున్నారంటే అంత అద్భుతంగా చెక్కున్నారు. ఇక్కడ చూడొచ్చు శ్రీకృష్ణుడు. సో మంచి మంచి శిల్పాలు అన్నమాట. మొత్తం చేతి కట్టడాలతోనే తయారు చేశారంట, సిమెంట్తోనే. చూడొచ్చు ఎంత అందంగా చెక్కున్నారు. సో టెంపుల్ కూడా అంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఒక మాటలో చెప్పాలంటే ఇంత పెద్ద ఏరియాలో చాలా విశాలమైన టెంపుల్ ఇది. సో మెయిన్ టెంపుల్ అన్నమాట అది మనకు. ఇది ఎవరైనా హోమాలు, సో యాగాలు చేసేవాళ్ళు ఇక్కడ చేస్తారన్నమాట. అలాంటిది చాలా బాగుంటుంది అన్నమాట టెంపుల్. సో ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇప్పటికి మంచి పోలేదు, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. సో మెయిన్ టెంపుల్కి వెళ్దాం. సో నాకు నేను ఇప్పటికీ మర్చిపోలేనిది ఏంటంటే ఈ కట్టడాలే, ఆ శిల్పాలు అసలు మైండ్ పోతుంది చూస్తుంటే, అంత బాగా చెక్కున్నారు.
చాలా బాగా చిక్కున్నారు అన్నమాట. సో మొత్తం టైల్సే. సో ఈ షేప్ చూస్తే మనకు ఆగ్రా సైడు తాజ్మహల్ ఆ ఏరియాలో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో చాలా చాలా టెంపుల్ అబ్జర్వ్ చేసా. సో ఇంత మంచి లొకేషన్ అయితే ఎక్కడ చూడలేము. సో లొకేషన్ ఉంటుంది కానీ క్రౌడ్ ఎక్కువ ఉంటారు అన్నమాట. ఇంత మంచి టెంపుల్కి ఇంత ప్రశాంతత కలిగి ఉండే టెంపుల్ ఇదే అని చెప్పొచ్చు. నేనైతే ఇదే అని చెప్తా. చాలా బాగుంది. మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. సో కోల్డ్ చేసింది అనమాట, గొంతు సరిగా రావట్లా. కొంచెం బేస్గానే మాట్లాడతా, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇలాంటి మంచి ప్లేస్ అసలు మిస్ అవ్వద్దు. సో అందుకోసమే ఇంత రిస్క్ చేసి వచ్చాను అనమాట. ఈ ఏరియా మొత్తం మీద మనం ఒక్కరమే. చాలా హైట్లో ఉండిద్ది టెంపుల్ అయితే. రావడానికి రిస్క్ చేయాలి, వచ్చిన తర్వాత మాత్రం పిచ్చ హ్యాపీ ఉంటుంది అనమాట. మంచి థ్రిల్ అవ్వచ్చు, ఇంత ప్రశాంతంగా ఉంటుంది. సో ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు ఫస్ట్, తర్వాత క్రౌడ్ అయితే అస్సలు ఉండదు. ఆ జాతర టైంలో అలాంటి టైంలో మాత్రం క్రౌడ్ చూడగలుగుతాం. గైస్ ఈ లొకేషన్ చూడండి, అసలు మైండ్ పోతుంది, అంత బాగుంది అసలు. సో టైం వచ్చేసి టెన్గా వస్తుంది, ఇంకా మంచి అయితే అస్సలు పోలేదు. కొండ మీద నుంచి చూడొచ్చు. సో టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. చాలా మంచి టెంపుల్. సో నాకు ఇక్కడ అన్నిటి మీద నచ్చింది ఇక్కడ శిల్పాలే. సో ఒక్కోటి ఒక్కో డిజైన్లో ఉన్నాయన్నమాట. సో ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తా. అడుగు అడుగున శిల్పాలతో నింపేసారు టెంపుల్ అంతా, మొత్తం శిల్పాలే. సో ఎన్ని రోజులు కట్టారైతే మనకు తెలియదు కానీ పిచ్చ హైలైట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్ ఎలా పెట్టినారు, చాలా బాగుంది. సో ఇక్కడ సరస్వతీ దేవి అనుకుంటా అమ్మవారు. సో ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్లో బాగా జరుగుతాయి ఇక్కడ, పెళ్ళిళ్ళ టైంలో. సో లోపలికి వెళ్ళొచ్చు. సో మనం ఎక్కడెక్కడో తిరిగేసి వస్తుంటాం, అదే గర్భగుడిలోకి వెళ్ళకూడదు అంటారు కదా. మన ధర్మాన్ని మనం పాటిద్దాం, ఓకేనా? ఈ శిల్పాలు చూడండి ఒకసారి, ఇటు లోపలికి వెళ్దాం.
దేవుళ్ళు చూడొచ్చు మీరు, మనకు అన్ని రూపాల్లో కనిపిస్తాడు. ఆంజనేయ స్వామి, జాంబవంతుడు, గరుత్మంతుడు, అమ్మవార్లు. సో వీటిలో కొన్ని పేర్లే తెలుసు మనకు దేవుళ్ళవి. సో ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళే ఉన్నారు మనకంత ఇక్కడ. సో మధ్యలో వెంకటేశ్వర స్వామి బెస్ట్ టెంపుల్ అని చెప్పొచ్చు ఇది. నాకైతే బాగా నచ్చింది. ఇదన్నమాట కలవకొండలో టెంపుల్, చూసారు కదా. సో బాగా అర్థమైంది అనుకుంటా. సో మీ అందరికి చూపించడానికి రీజన్ ఏంటంటే, మనం చాలా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం అన్నమాట. వెళ్ళినప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల సో ఫస్ట్ మనం ఏంటంటే రియాలిటీని కోల్పోతాం క్రౌడ్ వల్ల. అంటే కొంచెం డిస్టర్బెన్స్కి గురయ్యి తర్వాత జర్నీ కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. సో అలాంటి వాళ్ళకి టెంపుల్ అన్నమాట. అలాంటి వాళ్ళైనా ఏం కాదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. చాలా విశాలంగా ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు. మొత్తం ఈ టెంపుల్ చుట్టూరు పక్షులే, రామచిలుకలు, పావురాలు. సో చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా రిలాక్స్ అయ్యా. సో ఆ తర్వాత విగ్రహాలు చూడండి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు. సో ఎలా రావాలనేది చెప్తాను, ఆల్రెడీ చెప్పున్నా మీకు. మెయిన్ క్యాపిటల్గా తీసుకొని గూడూరు తీసుకోండి, లేదా నెల్లూరు వాళ్ళైతే గూడూరుకు వచ్చేసి అక్కడి నుంచి చిట్టేడు అన్నమాట, ఒక ఇరవై ఒక్క కిలోమీటర్ వస్తుంది. అక్కడి నుంచి మనం కలవకొండకి ఈజీగా రావచ్చు, ఓకేనా. సో అక్కడ కనిపించేది మనకు గూడూరు హైవే. సో నెక్స్ట్ అక్కడికి వెళ్దాం, చాలా బాగుంది. సో వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడ స్నానం చేయడానికి టెంపుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి. వాటర్ కూడా చాలా బాగున్నాయి, చాలా తేడాగా ఉన్నాయి. ఇద్దరు వచ్చాం కాబట్టి. టెంపుల్ మెట్ల దారి అన్నమాట, ఒకసారి చూడండి. సో కాళ్ళు నడకలు వచ్చేవాళ్ళు ఈ దారిని వస్తారు. దారి చాలా బాగుంటుంది, ఒకసారి చూపిస్తాను మీకు జూమ్ చేసి. సో మొత్తం చెట్లు మధ్యలో చిన్నవే. ఈ లైన్ లైన్ మన గూడూరుకి వెళ్ళిపోతుంది అనమాట, ఇసుక తిన్నెలు. సో బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట చెప్పాలంటే, చాలా బాగుంటుంది. సో ఒకసారి చూడండి, కనిపించే పక్షులు అన్నమాట మనకు. సో ఎక్కువ ఈ టెంపుల్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి, ఎందుకంటే ఇంత ఎత్తైన కొండ పై భాగంలో టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనం చాలా ఏరియాలో చూసే ఉంటాం, ప్రతి విలేజ్లో కాకపోయినా సో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ఓకే గైస్, ఇదన్నమాట మన ఈరోజు వీడియో. సో మీ అందరికి అర్థమైంది అనుకుంటా. సో మెయిన్ రీజన్ ఏంటంటే టెంపుల్ చాలా అందంగా ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను ఇచ్చే సజెషన్, నాకైతే బాగా నచ్చింది. గైస్ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. సో నాకు ఈ టెంపుల్ మొత్తం మీద సో లోపలికి వెళ్ళి చూపించాలనే ఉంది. సో ఆ దూరం దాకా పోదాం, ఎంట్రన్స్ ఉందో లేదో మరి. అసలు మైండ్ పోయే విధంగా ఉన్నాయి. ఓవరాల్గా టెంపుల్ అయితే మస్తుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. లోపల మొత్తం టైల్స్తోనే చేస్తున్నారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో టెంపుల్ లోపల. ఒకసారి చూడండి, మొత్తం ఈ టెంపుల్ చుట్టూ పక్షులే ఎక్కువ ఉంటాయి. సో మూవీస్లలో చూస్తుంటాం కదా మనం, ఏదైనా టెంపుల్ ఎంట్రన్స్ అయినప్పుడు పక్షులు లేయటం. సో యాజ్ యూజువల్ విజువల్ అయితే ఇక్కడ చూడొచ్చు మనం. సో షార్ట్ వీడియోలో అయితే చూపించిన క్లారిటీగా చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేస్. ఓకే గైస్, ఇదన్నమాట మన ఈరోజు వీడియో. సో మెయిన్ థింగ్ ఏంటంటే, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, టెంపుల్ అనేది చాలా బాగుంటుంది, ప్లేస్ అనేది చాలా విశాలంగా ఉంటుంది. సో అందులోనే కొండ పై భాగం అన్నమాట ఇది. సో కొండ మీద ఉన్నాం మనం, కొండ కింద భాగం అది, కొండ పై భాగం ఇది. అందులోనూ మనశ్శాంతి చాలా బాగుంటుంది అనమాట. అంటే మైండ్ రిలీఫ్ కోసం కానీ ఇలాంటి ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. సో అందరూ రాలేరు అనుకో, నెల్లూరు పోతే ఇంకా గూడూరు ఈ దగ్గర ఏరియాలో ఉన్న వాళ్ళు సరే, లేదా రావాలనుకుంటే ఎంత దూరం నుంచి అయినా రావచ్చు, అది ప్రాబ్లం కాదు. సో మెయిన్ స్పెషల్ వచ్చేసి మనకి నేచరే ఈ టెంపుల్ దగ్గర.
సో చుట్టూరు చెట్లు, ఎటు చూసిన పక్షులు, అసలు నాకైతే బాగా నచ్చింది. చూసారు కదా. సో ఇదన్నమాట మన ఈరోజు వీడియో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో ఇంత మంచి ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసినందుకు. సో అలాగే దైవ దర్శనం కూడా అయింది, చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు కూడా దగ్గరలో ఉండేవాళ్ళు కానీ దూరం ఉండేవాళ్ళు కానీ, సో లాంగ్ ఉండేవాళ్ళు నాకు మెసేజ్ చేయండి, ఎలా రావాలనేది నేను చెప్తాను. సో ఒకవేళ మీకు అంత ఇబ్బంది అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో ఖాళీ టైం చూసుకొని నేను మీకు ఈ లొకేషన్ చూపిస్తా, ఎందుకంటే మిస్ అవ్వకూడదు ప్రతి ఒక్కరు అనేది ఆలోచన. చాలా బాగుందన్నమాట ప్లేస్. పెద్ద పెద్ద సిటీలకు వెళ్తుంటాం కదా మనం మంచి మంచి టెంపుల్స్ చూడటానికి. సో అక్కడ కూడా ఇంత ఆనందం దొరకపోవచ్చు, ఎందుకంటే ఆ సౌండ్స్కి పొల్యూషన్కి చుట్టుపక్కల టెంపుల్స్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం రిలాక్స్ ఉండదు మనకు. సో ఇలాంటి ఏరియాలో ఏంటంటే సో క్రౌడ్ నిల్ అన్నమాట. కొండ మీద నుంచి ఎటు చూసినా లొకేషన్ అదిరిపోయిద్ది. ఒకసారి సైలెంట్గా వినండి అన్నమాట ఈ సౌండ్స్, వినారా? సో అంత రిలాక్స్గా ఉంటుంది అనమాట, మ్యూజిక్ విన్నట్టు చాలా హ్యాపీ. సో ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఇప్పుడు నా వీలు చూసుకొని ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి, ఎందుకంటే మంచి మెమరీ అయితే ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్కి వస్తే. నాకు ఇది అలాంటిదే. Okay okay guys, thank you, love you all. So మన నెక్స్ట్ వీడియో వచ్చేసి కల్కి షూటింగ్ జరిగిన ప్లేస్కి అయితే పోతున్నాం ఇక్కడ నుంచి పెరుమల్లపాడు. సో ఇక్కడ నుంచి మనకు వన్ నాట్ ఫైవ్ వస్తుంది. సో అయినా నో ప్రాబ్లం, ఎందుకంటే.